Audio Jungle.
తదుపరి.
మా ఊరు పెనుమాక. మాకు పట్టా వచ్చింది, ఆనందంగానే.
లోకేష్ గారు పట్టా తీసుకున్నది ఇచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
మంచి అనిపించింది.
ఎన్నాళ్ళ నుంచి రాలేదు మీకు పట్టా?
60-70 ఏళ్ళ నుంచి రాలా.
అయితే మీకు మంచి, చాలా మంచి చేసినట్టు అనమాట అయితే.
మంచి మంచి చేసినట్టే.
పెనుమాక మాది.
మాది పెనుమాక.
అటు
చానాల మట్టి మాకు పట్టా రాలా.
30 ఏళ్ళ నుంచి మాకు పట్టా రాలేదయ్యా. ఈయన ప్రభుత్వంలో పట్టా వచ్చింది.
మీరు రండి.
అది మేము 30 సంవత్సరాలు పెనుమాకలో ఉండి మాకు 30 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎవరు మమ్మల్ని పట్టించుకోవాలా.
మాకు చాలా గర్వంగా ఉంది.
ఇప్పుడు ఆయన వచ్చినాక మా పట్టా వచ్చింది.
మీరు పట్టా తీసుకున్న తర్వాత మీకు ఏమనిపించింది?
సంతోషంగా ఉంటుంది, ఇంకేమనిపించింది. మాకు కొంచెం రోడ్లు పడాలి, అక్కడ నడవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ రోడ్డు కూడా పోపించి కొంచెం కాలువ కట్టించాడంటే మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది.
అసలు ఈ పట్టాలు ఇచ్చినందుకు ఎంతో గర్వంగా ఉందండి.
లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళారు.
పట్టాలు ఆయన ఇన్ని తరాల్లో కూడా ఇప్పుడు మాది రెండో మూడో తరం, మూడో తరంలో కూడా మేము కొండ మీదే ఉంటున్నాం. ఆయన దయ వల్ల మాకు ఇవాళ పట్టా వచ్చింది, సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
30 సంవత్సరాలు.
కానండి, నేను పెనుమాక నుంచి వచ్చాను. మాకు చెప్పినట్టు పట్టాలు ఇచ్చారు. మాకు
మీరు ఎప్పటి నుంచి పట్టా కావాలనుకో?
చాన్నాళ్ళ నుంచి ఉంది పట్టాలు కావాలని.
సుమారు ఎన్ని సంవత్సరాలు?
తీసుకొని కూడా 6 సంవత్సరాలు, 7, 5, 7, 8 సంవత్సరాలు అయిందండి ఆ ఇల్లు తీసుకొని. పట్టాలు లేవు. పట్టా వస్తే బాగుండు అనుకున్నాం, ఇచ్చారు.
మీ ప్రాంతంలో ఎన్ని సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వలేదు?
మేము ఎప్పటి నుంచి కాదండి, 35 సంవత్సరాల నుంచి ఉన్నాం అక్కడ.
30 సంవత్సరాల నుంచి మీకు పట్టాలు లేని లోకేష్ గారు మీకు ఎలా అనిపించింది?
లేదు, ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు బాగుంది. <chuckles>